హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మీకు అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియా దేవుని సంగమ, అనుదిన ఆత్మీయ ఆహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్యము యోబు గ్రంథము ఒకటవ అధ్యాయము ఇరవై ఒకటి ఇరవై రెండు వాక్యాలు చదువుకుందాము. నేను నా తల్లి గర్భంలో నుండి దిగంబరినై వచ్చి తిని, దిగంబరినై అక్కడికి తిరిగి వెళ్ళెదను. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయెను. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. ఈ సంగతులలో ఏ విషయమందును యోబు ఏ పాపమును చేయలేదు. దేవుడు అన్యాయం చేసినని చెప్పలేదు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. దేవుని సంగమ మనందరికీ తెలుసు యోబు గారి గురించి. ఈ యొక్క యోబు గ్రంథము అని చెప్తేనే వెంటనే మనకు గుర్తొచ్చేది ఏంటంటే యోబు సమస్తమును కోల్పోయినాడు. నిజమే, దేవునికి స్తోత్రం. అయితే అది గుర్తొచ్చిన తర్వాత ఆత్మీయ జీవితంలో మీ జీవితం ఎలా ఉందో ఒకసారి పరీక్షించుకోవాలి. చూడండి, యోబు గురించి చెప్పుకుంటే నేతి నేతిలో తన పాదములు కడుగుకునేను అనే మాట రాయబడంట. నేతితో కడుక్కున్నాడంట. అంటే ఎంత ధనవంతుడో చూడండి. ఎంత అంటే నిజంగా నేతితో కడుక్కున్నాడని కాదు, అంటే అటువంటి స్థాయి, అటువంటి స్థితి. అయితే మరి ఈ యొక్క అపవాది చేత శోధించబడుతున్నప్పుడు, పరీక్షించబడుతున్నప్పుడు దేవుడు కూడా చూస్తూ ఉన్నాడు. యోబు నా పక్షం, నా బిడ్డ అని ఆయన చూస్తున్నాడు. ఈ యొక్క అపవాది దగ్గరుండి శోధిస్తూ ఉన్నాడు. భార్యతో కూడా శోధి శోధింపజేస్తాడు. నువ్వు దేవుణ్ణి దూషించి ఇంకా చచ్చిపో, యథార్థతను విడవకుందువాను అని ఆమె కూడా అంటది చివరికి. అయితే ఎవరిని వాడుకొని యోబుని ఇబ్బంది పెట్టినా, ఆస్తులంతా తీసి పాడేసిన, కుమారులు కుమార్తెలను పోగొట్టుకున్న, సమస్తమును పోయి అటువంటి గొప్ప స్థితి నుండి భూమి మీదకి వచ్చి కూర్చునే పరిస్థితి తీసుకొచ్చినా కూడా ఆయన అన్న మాట ఏంటంటే, నేను వచ్చింది ఎలా వచ్చాను మా అమ్మ కడుపులో నుండి, సో అలాగే నేను తిరిగి వెళ్తాను. యెహోవా ఇచ్చాను, యెహోవా తీసుకొని, దేవుడు ఇచ్చినాడు నాకు ఒక రోజున, మళ్ళీ దేవుడు తీసేసుకుంటున్నాడేమో, తీసేసుకొని అన్నాడు. నిజంగా ఆ మాటలు పలకడానికి మీరైతే నేనైతే పలుకుతామా ఆ పరిస్థితిలో? ఒకసారి పరీక్షించుకుందాం. నిజంగా చిన్న చిన్న విషయాలకే మనం దేవుని మీద ఏదో ఒకటి సనుక్కుంటుంటారు చాలామంది. దేవుడు చేయలేదు, దేవుడు వినలేదు, దేవుడు ఇవ్వలేదు, ఆ దేవుడికి నాకు ఇంకా కట్టిఫు, సో అలాగా అనుకుంటా ఉంటారు, అలాగా చేస్తూ ఉంటారు, అలాగా బిహేవ్ చేస్తారు. కానీ యోబు సమస్తమును కోల్పోయి తర్వాత చివరిగా ఆరోగ్యం కూడా కోల్పోయినప్పుడు కూడా ఆయన ఏ మాట అనలేదు. ఆయన ఏ మాట అనలేదు. అక్కడ రాయబడిన మాట, ఏ పాపమును చేయలేదు, దేవుడు అన్యాయం చేసినని చెప్పలేదు, దేవుడు అన్యాయం చేసినని చెప్పలేదు. ఎందుకంటే దేవుడు న్యాయవంతుడు, దేవుడు ఆకాశమందుండి చూస్తున్నాడు, దేవుడు న్యాయంగా జరిగించేవాడు. లోకంలోనన్నా న్యాయం దొరక దొరకదేమో, దేవుని దగ్గర న్యాయం దొరుకుతుంది. నిన్ను కన్న నీ తల్లిదండ్రి దగ్గరైనా న్యాయం దొరకదేమో, కానీ నీ నీ దేవుని దగ్గర దొరుకుతుంది. పిల్లల దగ్గర న్యాయం దొరకదేమో నీకు, కానీ దేవుని దగ్గర దొరకదు. నీ యొక్క బంధువర్గం దగ్గర నీకు న్యాయం దొరకదేమో, అధికారుల మధ్యలో న్యాయం దొరకదేమో, కానీ నీ దేవుడు న్యాయవంతుడు, న్యాయం జరిగించేవాడు. ఆయన అన్యాయస్తుడు కాదు. అది నమ్మినాడు యోబు, అది విశ్వసించినాడు యోబు, అది అనుభవపూర్వకమైనటువంటి జీవితము అనుభవిస్తూ నడిచినాడు. దేవునితో అనుభవం అన్నమాట. దేవుడు అన్యాయం చేయలేదు కనుక అన్యాయస్తుడు కాదని ఒక రుజువుగా ఆయన చెప్తా ఉన్నాడు. ఈ రోజున చిన్న నష్టం కలిగితే ఏంటి, దేవుడు మాకు అన్యాయం చేసేసినాడు. ఒక ఇంట్లో ఎవరైనా చనిపోతే కూడా మాకు దేవుడు అన్యాయం చేసినాడు, మా ఇంట్లో మరణాన్ని అనుమతించినాడు. ఎందుకు దేవుడు ఎందుకు అన్యాయం చేస్తాడు? రాలేదు, లోన్ రాలేదు, వేరే వాళ్ళకి వచ్చింది, మాకు దేవుడు అన్యాయం చేసినాడు. ఏదైనా రాలేదు, ఏదైనా కాలేదు, ఏదైనా నష్టం జరిగితే కూడా వెంటనే అనేది ఏంటంటే దేవుడు మాకు అన్యాయం చేస్తాడు, దేవుడు మాకు తక్కువ చేసింది, దేవుడు అన్యాయం చేస్తాడు. దేవుడు ఎప్పటికీ అన్యాయం చేయడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఒకటి పరీక్షించబడుతున్నావేమో పరీక్షించుకో. రెండోది, ఒకవేళ దేవుడు వద్దు అనుకున్నాడేమో ఇవ్వటం, ఇవ్వలేదు, అంతే. దేవుని వైపు చూస్తూ ఉండాలని అనుకున్నాడు దేవుడు. దేవుని వైపే చూడాలి. ఉన్నా దేవుని వైపే చూడాలి, లేకపోయినా దేవుని వైపే చూడాలి. అది ఏ ఏవైనా డబ్బైనా, డబ్బున్నా దేవుని వైపే చూడాలి, డబ్బు లేకపోయినా దేవుని, ఆరోగ్యం ఉన్నా దేవుని వైపే చూడాలి, ఆరోగ్యం లేకపోయినా దేవుని వైపే చూడాలి, ఆహారం ఉన్నా దేవుని వైపే చూడాలి, ఆహారం లేకపోయినా దేవుని వైపే చూడాలి, సంతోషం ఉన్నా దేవుని వైపే చూడాలి, సంతోషం లేకపోయినా దేవుని వైపే చూడాలి, వస్త్రాలు ఉన్నా లేకపోయినా, కష్టాలు ఉన్నా లేకపోయినా, ఏదైనా ఈ లోక పరిస్థితులు ఏ మారుతూ ఉంటాయి. ఒక్కసారి ఉన్నటువంటివి ఒకసారి ఉండవు. ఒకసారి ఉన్న సంభవించిన సంభ సంగతులు మరొకసారి సంభవించకపోవచ్చు.
ఏ పరిస్థితి అయినా నీవైతే ఒకటే, దేవుని వైపు చూస్తూ దేవుని కొరకు బ్రతకాలి. దేవుణ్ణి మనసు నొప్పించకుండా ఉండాలి. దేవుడు అన్యాయస్తుడు కాదు, నన్నేదో ఏం ఈ మార్గంగా నన్ను నడిపిస్తున్నాడేమో, సో ఈ మార్గం గుండా నేను నడవాలి. ప్రశ్నించొద్దు నా దేవుణ్ణి. నా దేవుడు ఏ పరిస్థితి అనుమతించినా నేను లోబడాలి. ఆ పరిస్థితుల గుండా నేను విశ్వాసంతో ముందుకు సాగాలి, ధైర్యంగా ముందుకు సాగాలి. దేవుడు నా వెనక ఉన్నాడు, నా ముందర ఉన్నాడు, నా చుట్టూరా ఆయన సన్నిధి ఉంది. కాబట్టి ఆయనతో నేను నడవటమే అంతే, పరి ప్రతి పరిస్థితి నేను లోబడతాను అంతే అనే మనస్సుతో నింపబడాలి. ప్రియా దేవుని సంగమా, కొంచెం చిన్నగా సహవాసంలో సంఘములో ఏదైనా డిస్టర్బెన్స్ అయిందంటే దేవుని సంఘానికి మానేస్తారు కొంతమంది, తినడం మానేస్తారు కొంతమంది, వందనాలు చెప్పుకునేది మానేస్తారు కొంతమంది, మాటలు మానేస్తారు ఇళ్ళల్లో. చిన్న మాటలు గొడవలు, బాగా గొడవ అంటే పెద్ద గొడవ కాకుండా భార్యాభర్తల మధ్య, ఇంట్లో ఇంట్లో వాళ్ళ కుటుంబ సభ్యుల మధ్య ఏదైనా చిన్న మాట జరిగితే ఇక మానేస్తారు, మాటలు మానేస్తారు, శత్రుత్వాన్ని పెంచుకుంటారు. ఇది బైబిల్ నేర్పలేదు. ప్రేమ కలిగి ఉండాలి, దేవుని పిల్లలుగా సాక్షులుగా ఉండాలి. దేవుని సన్నిధికి కుంటుపడకుండా, ఆబ్సెంట్ కాకుండా ప్రతి ఆదివారము ఉపవాస కూడికలకు, ఆల్ నైట్ ప్రేయర్స్కి ఖచ్చితంగా ఆయన సన్నిధిని త్వరపడి వచ్చేసేయాలి. దేవునికి స్తోత్రం. దేవుని మీద అంత ప్రేమ కలిగి ఉండాలి. దేవుని యొక్క సన్నిధికి రావటానికి సిద్ధపడుతూ త్వర త్వరగా ఆ ఆసక్తిగా ఆశతో నా దేవుడు నాతో మాట్లాడతాడని పరిగెత్తుకుంటూ వచ్చేయాలి. దేవుని బిడ్డలారా, యోబును చూడండి, ఎంత సహనం కలిగి ఉన్నాడు, ఎంతగా దేవుని పక్షాన ఉండి మాట్లాడుతూ ఉన్నాడు. అంత నష్టపోయి ఉన్నాడు, అంత కష్టంలో ఉన్నాడు, అంత ఇబ్బందిలో ఉన్నాడు, అంత అనారోగ్యంలో ఉన్నాడు, అన్నీ కోల్పోయిన పరిస్థితిలో ఉన్నాడు. అయినా నా దేవుడు అన్యాయస్తుడైతే కాదు, నా దేవుడు నాకు ఏదో నేర్పించబోతున్నాడు, నా దేవుడు ఏదో నన్ను పరీక్షిస్తున్నాడు, నా దేవుడు ఏదో ఒక కొత్త మార్గంలో నన్ను నడిపిస్తున్నాడు, దేవునికే స్తోత్రం అన్నాడు. అన్నీ ఇచ్చిన నా తండ్రి అన్నీ తీసుకుని పోయినా నా దేవునికే స్తోత్రం అన్నాడు. ఈ మాట నువ్వు చెప్పగలుగుతావా? ఈ పరిస్థితులు నీ జీవితంలో ఉండని లేకపోని చిన్న చిన్న పరిస్థితులు ప్రతి ఒక్కరికి ఉంటాయి. కొన్ని కొన్ని సమస్యలు ఉంటాయి, కొన్ని కొన్ని శోధనలు ఉంటాయి. క్రైస్తవ జీవితం అంటే పరీక్షల గుండా సాగేది, ఏదో ఎంజాయ్గా సాగేది కాదు, ఏదో సంతోషాలతో సాగేది కాదు, ఒక పోరాటం ఉంటుంది. మరి చాలామంది కుటుంబాల్లో డ్యాన్సులు, తర్వాత చాలామంది సంఘాల్లో డ్యాన్సులు, ఏంటేంటో రకరకాలుగా లోకంలో ఉన్న వాటిని అన్నీ కూడా సంఘంలోకి చేర్చుకొని ఆనందిస్తూ ఉంటారు. కానీ సంఘము, దేవుని సంఘము హింసించబడుతూ, శ్రమ పెట్టబడుతూ, పరీక్షించబడుతూ, పోరాడుతూ ముందుకు సాగుతుంది. అదే సంఘం, నిజమైన సంఘం. ఎంజాయ్ ఉండదు లోకంలో.
దేవుని పక్షాన ఉన్న బిడ్డలకి ఖచ్చితంగా శ్రమలు ఉంటాయి. నువ్వు శ్రమలు శ్రమలు ఉన్నాయా? ఇది ఒక హింట్. శ్రమలు ఉన్నాయా, ఇబ్బందులు ఉన్నాయా, కష్టాలు ఉన్నాయా, దేవుడు దేవుడు దేవుని సంఘంలో నువ్వు ఉన్నావని అర్థం. ఏం లేదు ఏం లేదు, ఎలాగైనా నడుస్తూ ఉంది, సంతోషంగా ఉంది, ఎవరితోనైనా కాంప్రమైజ్ అయిపోతున్నారు, లోకస్తులతో కాంప్రమైజ్, ఏం ఏముంటాయి కష్టాలు ఏముండవు ఇక. కానీ దేవుని పిల్లలకు లోకానికి ఎప్పటికీ వైరమే. దేవుని సంగమా, యోబు సమస్తమును కోల్పోయిన ఆయన దేవునితో నడిచే ఆత్మీయ స్థితి ఒకసారి గమనించుకోండి, విశ్వాసం గమనించండి, లోబడ్డం గమనించండి. దేవుని కొరకై తను ఏమైపోయినా పర్వాలేదనే స్థితి చూడండి. దేవుడే గొప్పవాడు అంటున్నాడు, అన్యాయస్తున్న దేవుడు కాదు అంటున్నాడు, దేవునికి స్తోత్రాలు అంటున్నాడు. ఈ విధంగా నీ హృదయం మారాలి. వింటున్న మీరు ప్రధానికి దేవుణ్ణి అనుకుంటూ ఉండొద్దు. ఆ దేవుడు ఉండాడా లేదా, చూస్తున్నాడా లేదా, ఇంతగానా ఇంతనా ఇలాగా ఇదే దేవుని ప్రశ్నించే నోరుగా మీరు ఉండొద్దు. ప్రశ్నించింది అపవాది, మూలన త్రోసివేయబడింది పాతాళంలో. ప్రశ్నించడానికి ఎవరు? దేవుడు, ఆయన శక్తిమంతుడు, ఆయనను ప్రశ్నించడానికి నువ్వెవరు? కాబట్టి ప్రశ్నించ ప్రశ్నించే మనసు నీకు రావద్దు. దేవుని ప్రశ్నించొద్దు, సేవకులను ప్రశ్నించొద్దు. వాక్యమును అడిగి తెలుసుకోండి. వాక్యమును ఇది ఎలాగ అర్థమవుతుంది, ఎలాగ అర్థం చేసుకోవాలని అడిగి తెలుసుకోండి. అవి ఆ రకంగా దేవునితో అడుగులు వేస్తూ దేవుని సంఘంలో కట్టబడుతూ దేవుని కొరకు సాక్షిగా బ్రతకాలి. యోబు మనకు మాదిరి, యోబు జీవితం మనకు మాదిరి, యోబు కష్టాలు మనకు మాదిరి, యోబు త్యాగం మనకు మాదిరి, ఏ యోబు స్తుతి, యోబు అన్ని కోల్పోయిన స్తుతిస్తున్నాడు. యోబును చూసి నేర్చుకుందాం. యోబు ఎంత గొప్పగా దేవుని పక్షాన్ని నిలబడినాడు. అన్యాయస్తుడు కాదు నా దేవుడు అని చెప్తా ఉన్నాడు. నా దేవుడు ఎప్పటికీ అన్యాయస్తుడు కాదు, నా దేవుడు న్యాయం జరిగించేవాడు. నా దేవునికి స్తుతి కలుగును గాక. నా దేవుని ఒక మాట కూడా నేను అనొద్దు, అనను. భార్య వచ్చి చెప్పినా అనలేదు, ఎవరు వచ్చి చెప్పినా అనలేదు, ఎవరు వచ్చి ఆయన అన్నా కూడా ఆయన ఏమీ అనలేదు. ఇక్కడ రాయబడిన మాట, యోబు ఏ పాపం ఈ సంగతులలో ఏ విషయమందును యోబు ఏ పాపమును చేయలేదు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఎంత మంచి మనస్సు. దేవునికి ఇలాంటి మనసు అంటే చాలా ఇష్టం. దేవుని పక్షాన నిలబడే బిడ్డలంటే ఆయనకు చాలా ఇష్టం. ఇదే మరి యోబు గ్రంథం రెండవ అధ్యాయము పదవ వచనంలో కూడా ఈ మాట రాయబడి, ఈ సంగతులలో ఏ విషయమందును యోబు నోటి మాటతోనైనను పాపము చేయలేదు. పాపం చేయలేదంటే ఎదురు చెప్పలేదని, ఎదురు మాట్లాడలేదు, ప్రశ్నించలేదు, దేవుణ్ణి అడగలేదు. ప్రభు ఏం చెప్తాడు, ఎలా నడిపిస్తున్నాడు అలాగే నడుద్దామని అనుకున్నాడు. ఆ విధమైన వినయం, విధేయత, భయము, భక్తి, ప్రేమ, విశ్వాసము ఇవన్నీ ప్రతి విశ్వాసికి ఉండాల. ఎవరొచ్చి ఏమేమో చెప్తుంటారు, ఏంటి మీ మీకు దేవుడు ఇవ్వలేదా, దేవుడు మీకు ఇవ్వలేదా? దేవుడు మిమ్మల్ని ఆశ్రయించలేదా? దేవుడు మీకు ఆరోగ్యం ఇవ్వలేదా? దేవుడు మీకు ఎందుకు ఇలా చేశాడు? దేవుడు దేవుడి దగ్గర దేవుడు దేవుడు అంటుంటారు కదా, మీకు ఎందుకు ఇలా చేశాడు? అలాగా ప్రశ్నలు లోకం ఎప్పుడూ ప్రశ్నిస్తూనే ఉంటుంది. యోబును కూడా ప్రశ్నించింది, పక్కనున్న భార్య కూడా ప్రశ్నించింది, అందరూ ప్రశ్నిస్తారు, స్నేహితులు ప్రశ్నించినారు, అందరూ ప్రశ్నిస్తారు. కానీ మన సమాధానము, మీ సమాధానం ఏమై ఉండాలా? నా దేవుడు స్తుతిపాత్రుడు, ఆయనకే స్తోత్రం. నా పరిస్థితి ఏదన్నా ఉండని ఆయనకు ఆయనకు ఆయన మంచి దేవుడు, ఆయనకు స్తోత్రాలు. నోటి మాటతోనైనా ఆయనను ఒక మాట అనడానికి కూడా ధైర్యం చేయొద్దు. ఆయన ఆకాశమందున్నాడు, సర్వశక్తుడు ఆయన. ఆయనను స్తుతించాలి. ఆయన అన్యాయం చేసే దేవుడు కూడా కాదు. ఒక శ్రమ అనుమతించబడింది అంటే, ఒక కష్టం అనుమతించబడింది, ఒక పరీక్ష అనుమతించబడింది అంటే ఆ పరీక్ష తర్వాత రెండంతలుగా నిన్ను ఎత్తుకునే దేవుడు, రెండంతలుగా దీవించే దేవుడు, రెండంతలుగా మేలులు ఇచ్చే దేవుడు, మంచి దేవుడు యేసయ్య, మనసున్న దేవుడు, ప్రాణం పెట్టిన దేవుడు. అంత గొప్ప దేవుడు ఎక్కడ లేడు. ప్రభువా యేసయ్య అని మోకాళ్ళేసి ప్రార్థిస్తే వెంటనే సమీపాన ఉండే దేవుడు, ఆయన సన్నిధిని, ఆయన సన్నిధిలో నిన్ను నిల నిలబెట్టే దేవుడు. అంత మంచి దేవునికి నువ్వు ప్రశ్నిస్తావా? విధేయత చూపుతావా? విశ్వాసం ఉంచుతావా? అవిశ్వాసం ఉంచుతావా? న్యాయవంతుడని లోబడతావా? ఎదురాడుతూ దేవుని యొక్క దీవెనలు పొందకుండా అయిపోతావా? విశ్వాసిగా నువ్వు మార్చుకో, దేవుని బిడ్డగా మార్చుకో, దేవుని మనసు కలిగి బ్రతకడం నేర్చుకో, దేవునికి ఏ పరిస్థితిలోనే లోబడతాని చెప్పు. నెగటివ్ థాట్స్ నీలో పుడుతున్నాయా? దేవునికి వ్యతిరేకమైన తలంపులు నీలోకి వస్తున్నాయా? దేవుని పిల్లలను, దేవుని యొక్క సేవకులను అనడానికి నోరు వస్తుందా? వ్యతిరేకంగా మాట్లాడడానికి సిద్ధపడుతున్నావా? అపవాది నిన్ను రెచ్చగొడుతున్నాడు, పక్కనేవాడు అపవాది రెచ్చగొడుతున్నాడు. యోబుని ఎన్ని రె ఎన్ని విధాలుగా రెచ్చగొట్టినా యోబు రెచ్చిపోలేదు. యోబు ఎక్కువగా దేవుని స్తుతించినాడు, ఆరాధించినాడు, కొనియాడినాడు. నా దేవుడు గొప్పవాడు అన్నాడు చివరి వరకు కూడా. అలాంటి మనసు కలిగి దేవుని చిత్తాన్ని జరిగించే బిడలుగా, దేవునికి లోబడి సాక్షులుగా లోకంలో ఉండే బిడలుగా మీరందరూ మార్చబడి దేవుని యొక్క రాకకై సిద్ధపడుదురుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసయ్యా నీకు వందనాలు అయ్యా. బిడ్డల్ని దీవించండి, ఆశీర్వదించండి, విన్న వారిని అందరినీ దీవించండి. వాక్యానుసారంగా వారి ఆత్మీయ స్థితిని కట్టుకునే కృప అయ్యా, రాకకై సిద్ధపడే మనస్సు దయచాల్సిందిగా ప్రార్థిస్తూ యేసు పరిశుద్ధ నామమున అడుగుతున్నాం మా తండ్రి. Amen, amen, amen. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రవేశ నామానికి సంపూర్ణ విజయం కలుగునుగాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మళ్ళీ దీవించునుగాక. ఆమెన్.